సినీ ఇండస్ట్రీలో ద్విపాత్రాభినయం చేసిన హీరోలు, హీరోయిన్లు చాలామంది ఉన్నారు. అందులో కొంతమంది సక్సెస్ అయ్యారు, మరికొంతమంది సక్సెస్ కాలేకపోయారు. తమ అభిమాన హీరోను ఒకరిని చూస్తేనే ఆగని ప్రేక్షకులకు ఇద్దరిలా ముగ్గురిలా కనిపించి వారిని ఎంతగానో ఖుషి అయ్యేలా చేశారు. నిజానికి హీరోలకు కూడా ద్విపాత్రాభినయంలో, త్రిపాత్రాభినయంలో కనిపించడం ఒక పెద్ద సవాల్. మరి అలా ద్విపాత్రాభినయంలో, త్రిపాత్రాభినయంలో అంతకంటే ఎక్కువ క్యారెక్టర్స్లో నటించిన హీరోలు ఎవరో, ఆ సినిమాల రిజల్ట్ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఎన్టీ రామారావు గారు. టోటల్గా ఈయన ద్విపాత్రాభినయం, త్రిపాత్రాభినయం అంతకంటే ఎక్కువ క్యారెక్టర్స్ చేసిన సినిమాలు 29 ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. నెంబర్ 1 సంతోషం. 1955లో రిలీజ్ అయిన ఈ సినిమాకి సిపి దీక్షిత్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ రాముడు భీముడు. 1964లో రిలీజ్ అయిన ఈ సినిమాకి తాపి చాణక్య దర్శకత్వం వహించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ శ్రీ సత్యనారాయణ మహత్యం. 1964లో రిలీజ్ అయిన ఈ సినిమాకి ఎస్ రజనీకాంత్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా హిట్గా నిలిచింది. నెక్స్ట్ అగ్గిపిడుగు. 1964లో రిలీజ్ అయిన ఈ సినిమాకి బి విఠలాచార్య దర్శకత్వం వహించారు. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ మంగమ్మ శపథం. 1965లో రిలీజ్ అయిన ఈ సినిమాకి బి విఠలాచార్య దర్శకత్వం వహించారు. ఈ సినిమా కూడా సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ శ్రీకృష్ణ పాండవీయం. 1966లో రిలీజ్ అయిన ఈ సినిమాకి ఎన్టీఆర్ గారే దర్శకత్వం కూడా వహించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ గోపాలుడు భూపాలుడు. 1967లో రిలీజ్ అయిన ఈ సినిమాకి జి విశ్వనాథన్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా హిట్గా నిలిచింది. నెక్స్ట్ నిర్దోషి. 1967లోనే రిలీజ్ అయిన ఈ సినిమాకి వి దాదా మిరాసి దర్శకత్వం వహించారు. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ శ్రీకృష్ణ అవతారం. 1967లో రిలీజ్ అయిన ఈ సినిమాకి కమలాకర కామేశ్వరరావు గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ తిక్క శంకరయ్య. 1968లో రిలీజ్ అయిన ఈ సినిమాకి డి యోగానంద్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా హిట్గా నిలిచింది. నెక్స్ట్ గండికోట రహస్యం. 1969లో రిలీజ్ అయిన ఈ సినిమాకి బి విఠలాచార్య దర్శకత్వం వహించారు. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ శ్రీకృష్ణ సత్య. 1971లో రిలీజ్ అయిన ఈ సినిమాలో ఎన్టీఆర్ ట్రిపుల్ రోల్ ప్లే చేశారు. ఈ సినిమాకి కేవి రెడ్డి దర్శకత్వం వహించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ కులగౌరవం. 1972లో రిలీజ్ అయిన ఈ సినిమాలో కూడా ఎన్టీఆర్ గారు ట్రిపుల్ రోల్ ప్లే చేశారు. పేకేటి శివరాం దర్శకత్వంలో రిలీజ్ అయిన ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది.
నెక్స్ట్ రాముని మించిన రాముడు 1975లో రిలీజ్ అయిన ఈ సినిమాకి ఎంఎస్ గోపీనాథ్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ మాయా మశ్చింద్ర 1975లో రిలీజ్ అయిన ఈ సినిమాకి బాబుబాయ్ మిస్త్రీ దర్శకత్వం వహించారు. ఈ సినిమా యావరేజ్గా ఆడింది. నెక్స్ట్ దానవీర శూరకర్ణ 1977లో రిలీజ్ అయిన ఈ సినిమాకి ఎన్టీ రామారావు గారే దర్శకత్వం వహించారు. ఈ సినిమా ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఇందులో కూడా ఎన్టీఆర్ గారు ట్రిపుల్ రోల్ ప్లే చేశారు. నెక్స్ట్ మా ఇద్దరి కథ 1977లో రిలీజ్ అయిన ఈ సినిమాకి నందమూరి రమేష్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా హిట్గా నిలిచింది. నెక్స్ట్ శ్రీరామ పట్టాభిషేకం 1978లో రిలీజ్ అయిన ఈ సినిమాలో రాముడిగా రావణుడిగా కూడా ఎన్టీఆర్ గారే నటించి ఆశ్చర్యపరిచారు. ఈ సినిమాకి దర్శకత్వం కూడా ఎన్టీఆర్ గారే. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ శ్రీమద్ విరాట పర్వం 1979లో రిలీజ్ అయిన ఈ సినిమాలో ఏకంగా 5 పాత్రలు కృష్ణుడు, అర్జునుడు, దుర్యోధనుడు, బృహన్నల, కీచకుడు క్యారెక్టర్స్ అన్నీ ఎన్టీఆర్ గారే చేశారు. ఈ సినిమాకి దర్శకత్వం కూడా ఎన్టీఆర్ గారే. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ సర్కస్ రాముడు 1980లో రిలీజ్ అయిన ఈ సినిమాకి దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ సర్దార్ పాపారాయుడు 1980లోనే రిలీజ్ అయిన ఈ సినిమాకి దాసరి నారాయణరావు గారే దర్శకత్వం వహించారు. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ ప్రేమ సింహాసనం 1981లో రిలీజ్ అయిన ఈ సినిమాకి బీరం మస్తాన్ రావు దర్శకత్వం వహించారు. ఈ సినిమా ఫ్లాప్ అయింది. నెక్స్ట్ విశ్వరూపం 1981లో రిలీజ్ అయిన ఈ సినిమాకి దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమా ఫ్లాప్ అయింది. నెక్స్ట్ కొండవీటి సింహం 1981లో రిలీజ్ అయిన ఈ సినిమాకి కె రాఘవేంద్రరావు గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ జస్టిస్ చౌదరి 1982లో రిలీజ్ అయిన ఈ సినిమాకి కె రాఘవేంద్రరావు గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ చండశాసనుడు 1983లో రిలీజ్ అయిన ఈ సినిమాకి ఎన్టీఆర్ గారే దర్శకత్వం వహించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర 1984లో రిలీజ్ అయిన ఈ సినిమాలో కూడా 5 క్యారెక్టర్స్లో కనిపిస్తారు ఎన్టీఆర్ గారు. ఈ సినిమాకి దర్శకత్వం కూడా ఆయనే. ఈ సినిమా కూడా బ్లాక్ బస్టర్గా నిలిచింది.
నెక్స్ట్ బ్రహ్మర్షి విశ్వామిత్ర 1991లో రిలీజ్ అయిన ఈ సినిమాకి డైరెక్షన్ ఎన్టీఆర్ గారే. కానీ ఈ సినిమా ఫ్లాప్ అయింది. నెక్స్ట్ సామ్రాట్ అశోక 1992లో రిలీజ్ అయిన ఈ సినిమాకి కూడా ఎన్టీఆర్ గారే దర్శకత్వం వహించారు. ఈ సినిమా యావరేజ్గా ఆడింది. ఇక నెక్స్ట్ అక్కినేని నాగేశ్వరరావు గారు. ఏఎన్ఆర్ గారు ద్విపాత్రాభినయంలో, త్రిపాత్రాభినయంలో అంతకంటే ఎక్కువ క్యారెక్టర్స్లో కనిపించిన సినిమాలు 17. అవేంటో ఇప్పుడు చూద్దాం. 1961లో రిలీజ్ అయిన ఇద్దరు మిత్రులు ఆయన ద్విపాత్రాభినయంలో కనిపించిన ఫస్ట్ సినిమా. ఈ సినిమాకి దర్శకులు ఆదుర్తి సుబ్బారావు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ నవరాత్రి 1966లో రిలీజ్ అయిన ఈ సినిమాలో 9 డిఫరెంట్ రోల్స్ ప్లే చేశారు ఏఎన్ఆర్ గారు. ఈ సినిమాకి టి రామారావు గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ గోవుల గోపన్న 1968లో రిలీజ్ అయిన ఈ సినిమాకి సిఎస్ రావు దర్శకత్వం వహించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ బుద్ధిమంతుడు 1969లో రిలీజ్ అయిన ఈ సినిమాకి బాపు దర్శకత్వం వహించారు. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ సిపాయి చిన్నయ్య 1969లో రిలీజ్ అయిన ఈ సినిమాకి జీవీఆర్ శేషగిరిరావు దర్శకత్వం వహించారు. ఈ సినిమా హిట్గా నిలిచింది. నెక్స్ట్ అక్కా చెల్లెలు 1970లో రిలీజ్ అయిన ఈ సినిమాకి అక్కినేని సంజీవి దర్శకత్వం వహించారు. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ ధర్మదాత 1970లో రిలీజ్ అయిన ఈ సినిమాకి కూడా అక్కినేని సంజీవి దర్శకత్వం వహించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ మంచివాడు 1974లో రిలీజ్ అయిన ఈ సినిమాకి వి మధుసూదనరావు దర్శకత్వం వహించారు. ఈ సినిమా యావరేజ్గా ఆడింది. నెక్స్ట్ శ్రీరామ రక్ష 1978లో రిలీజ్ అయిన ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ హేమా హేమీలు 1979లో రిలీజ్ అయిన ఈ సినిమాకి విజయ నిర్మల దర్శకత్వం వహించింది. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ ఏడంతస్తుల మేడ 1980లో రిలీజ్ అయిన ఈ సినిమాకి దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ పిల్ల జమీందార్ 1980లో రిలీజ్ అయిన ఈ సినిమా హిట్గా నిలిచింది. నెక్స్ట్ ప్రేమ మందిరం 1981లో రిలీజ్ అయిన ఈ సినిమాకి దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమా ఫ్లాప్ అయింది. నెక్స్ట్ గోపాలకృష్ణుడు 1982లో రిలీజ్ అయిన ఈ సినిమాకి ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వం వహించారు. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ రాముడు కాదు కృష్ణుడు 1983లో రిలీజ్ అయిన ఈ సినిమాకి దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ ఎస్పి భయంకర్ 1984లో రిలీజ్ అయిన ఈ సినిమాకి విబి రాజేంద్ర ప్రసాద్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా హిట్గా నిలిచింది.
నెక్స్ట్ జస్టిస్ చక్రవర్తి 1984లో రిలీజ్ అయిన ఈ సినిమాకి దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమా ఫ్లాప్ అయింది. ఇక next super star Krishna. Krishna గారు ద్విపాత్రాభినయం, త్రిపాత్రాభినయం చేసిన సినిమాలు 32. ఆ సినిమాలేంటో ఇప్పుడు చూద్దాం. నెంబర్ 1 టక్కరి దొంగ చక్కని చుక్క 1969లో రిలీజ్ అయిన ఈ సినిమా హిట్ అయింది. నెక్స్ట్ మా ఇంటి వెలుగు 1972లో రిలీజ్ అయిన ఈ సినిమా ఫ్లాప్ అయింది. నెక్స్ట్ దీర్ఘ సుమంగళి 1974లో రిలీజ్ అయిన ఈ సినిమా యావరేజ్గా ఆడింది. నెక్స్ట్ అభిమానవతి 1975లో రిలీజ్ అయిన ఈ సినిమా యావరేజ్గా ఆడింది. నెక్స్ట్ రామరాజ్యంలో రక్తపాసం 1976లో రిలీజ్ అయిన ఈ సినిమా ఫ్లాప్ అయింది. నెక్స్ట్ కుమారరాజా, ఇందులో కృష్ణ గారు ట్రిపుల్ రోల్ ప్లే చేశారు. ఈ సినిమా 1978లో రిలీజ్ అయింది. పి సాంబశివరావు దర్శకత్వంలో రిలీజ్ అయిన ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ చుట్టాలున్నారు జాగ్రత్త 1980లో రిలీజ్ అయిన ఈ సినిమాకి బివి ప్రసాద్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ బండోడు గుండమ్మ 1980లో రిలీజ్ అయిన ఈ సినిమా హిట్గా నిలిచింది. నెక్స్ట్ అంతం కాదిది ఆరంభం 1981లో రిలీజ్ అయిన ఈ సినిమా యావరేజ్గా ఆడింది. నెక్స్ట్ డాక్టర్ సినీ యాక్టర్, ఇందులో కూడా కృష్ణ గారు ట్రిపుల్ రోల్ ప్లే చేశారు. 1982లో రిలీజ్ అయిన ఈ సినిమాకి విజయ నిర్మల దర్శకత్వం వహించారు. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ పగబట్టిన సింహం 1982లో రిలీజ్ అయిన ఈ సినిమాలో కూడా కృష్ణ గారు ట్రిపుల్ రోల్ ప్లే చేశారు. పి చంద్రశేఖరరెడ్డి దర్శకత్వం వహించిన ఈ సినిమా హిట్గా నిలిచింది. నెక్స్ట్ చట్టానికి వేయి కళ్ళు 1983లో రిలీజ్ అయిన ఈ సినిమాకి విజయ నిర్మల దర్శకత్వం వహించారు. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ సిరిపురం మొనగాడు 1983లో రిలీజ్ అయిన ఈ సినిమాలో కూడా కృష్ణ గారు ట్రిపుల్ రోల్ ప్లే చేశారు. ఈ సినిమాకి దర్శకత్వం కేఎస్ఆర్ దాస్. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ శక్తి 1983లో రిలీజ్ అయిన ఈ సినిమాకి కె రాఘవేంద్రరావు గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ యుద్ధం 1984లో రిలీజ్ అయిన ఈ సినిమాకి దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమా ఫ్లాప్ అయింది. నెక్స్ట్ రక్త సంబంధం 1984లో రిలీజ్ అయిన ఈ సినిమాలో కృష్ణ గారు ట్రిపుల్ రోల్ ప్లే చేశారు. ఈ సినిమా హిట్గా నిలిచింది. నెక్స్ట్ బంగారు కాపురం 1984లో రిలీజ్ అయిన ఈ సినిమాలో కూడా కృష్ణ గారు ట్రిపుల్ రోల్ ప్లే చేశారు. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ దొంగలు బాబోయ్ దొంగలు 1984లో రిలీజ్ అయిన ఈ సినిమాకి కేఎస్ఆర్ దాస్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది.
నెక్స్ట్ అగ్నిపర్వతం 1985లో రిలీజ్ అయిన ఈ సినిమాకి కె రాఘవేంద్రరావు గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ అందరికంటే మొనగాడు 1985లో రిలీజ్ అయిన ఈ సినిమా యావరేజ్గా ఆడింది. నెక్స్ట్ మహామనిషి 1985లో రిలీజ్ అయిన ఈ సినిమాకి ఎం బాలయ్య దర్శకత్వం వహించారు. ఈ సినిమా యావరేజ్గా ఆడింది. నెక్స్ట్ కృష్ణగారడి 1985లో రిలీజ్ అయిన ఈ సినిమాకి విజయ్ బాపినీడు దర్శకత్వం వహించారు. ఈ సినిమా హిట్గా నిలిచింది. నెక్స్ట్ సింహాసనం 1986లో రిలీజ్ అయిన ఈ సినిమాకి కృష్ణ గారే దర్శకులు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా ఆడింది. నెక్స్ట్ సర్దార్ కృష్ణమనాయుడు 1987లో రిలీజ్ అయిన ఈ సినిమాకి ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వం వహించారు. ఈ సినిమా ఫ్లాప్ అయింది. నెక్స్ట్ శంఖారావం 1987లో రిలీజ్ అయిన ఈ సినిమాకి సూపర్ స్టార్ కృష్ణ గారే దర్శకత్వం వహించారు. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ అగ్నికెరటాలు 1988లో రిలీజ్ అయిన ఈ సినిమా ఫ్లాప్ అయింది. అత్తమెచ్చిన అల్లుడు 1989లో రిలీజ్ అయిన ఈ సినిమా యావరేజ్గా ఆడింది. ఎస్ నేనంటే నేనే 1994లో రిలీజ్ అయిన ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. రెండు కుటుంబాల కథ 1996లో రిలీజ్ అయిన ఈ సినిమా ఫ్లాప్ అయింది. నెక్స్ట్ బొబ్బిలి దొర 1997లో రిలీజ్ అయిన ఈ సినిమాలో కృష్ణ గారు ట్రిపుల్ రోల్ ప్లే చేశారు. ఈ సినిమా ఫ్లాప్ అయింది. మానవుడు దానవుడు 1999లో రిలీజ్ అయిన ఈ సినిమా ఫ్లాప్ అయింది. పండంటి సంసారం 2001లో రిలీజ్ అయిన ఈ సినిమా హిట్గా నిలిచింది. ఇక నెక్స్ట్ రెబల్ స్టార్ కృష్ణంరాజు గారు. కృష్ణంరాజు గారు డ్యూయల్ రోల్ ట్రిపుల్ రోల్ చేసిన సినిమాలు 5. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ భక్త కన్నప్ప 1976లో రిలీజ్ అయిన ఈ సినిమాలో కృష్ణంరాజు గారు ట్రిపుల్ రోల్ ప్లే చేశారు. ఈ సినిమాకి దర్శకులు బాపు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ అగ్నిపూలు 1981లో రిలీజ్ అయిన ఈ సినిమాకి కె బాపయ్య దర్శకత్వం వహించారు. ఈ సినిమా హిట్గా నిలిచింది. నెక్స్ట్ నిప్పుతో చెలగాటం 1982లో రిలీజ్ అయిన ఈ సినిమాకి కొమ్మినేని శేషగిరిరావు దర్శకత్వం వహించారు. ఈ సినిమా ఫ్లాప్ అయింది. నెక్స్ట్ ప్రళయరుద్రుడు 1982లో రిలీజ్ అయిన ఈ సినిమా ఫ్లాప్ అయింది. నెక్స్ట్ బొబ్బిలి బ్రహ్మన్న 1984లో రిలీజ్ అయిన ఈ సినిమాకి కె రాఘవేంద్రరావు గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇక నెక్స్ట్ శోభన్ బాబు గారు. శోభన్ బాబు గారు డ్యూయల్ రోల్లో నటించిన సినిమాలు 5.
కోడళ్ళున్నారు జాగ్రత్త 1980లో రిలీజ్ అయిన ఈ సినిమా హిట్గా నిలిచింది. జగమొండి 1981లో రిలీజ్ అయిన ఈ సినిమా ఫ్లాప్ అయింది. జగన్ 1984లో రిలీజ్ అయిన ఈ సినిమాకి దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమా ఫ్లాప్ అయింది. నెక్స్ట్ కోడెత్రాచు 1984లో రిలీజ్ అయిన ఈ సినిమా ఫ్లాప్ అయింది. నెక్స్ట్ విజృంభణ 1986లో రిలీజ్ అయిన ఈ సినిమా కూడా ఫ్లాప్గా నిలిచింది. ఇక మెగాస్టార్ చిరంజీవి గారు. చిరంజీవి గారు డ్యూయల్ రోల్, ట్రిపుల్ రోల్లో నటించిన సినిమాలు 13. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ నకిలీ మనిషి 1980లో రిలీజ్ అయిన ఈ సినిమాకి ఎస్డి లాల్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా ఫ్లాప్ అయింది. నెక్స్ట్ శివుడు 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 1983లో రిలీజ్ అయిన ఈ సినిమాకి ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వం వహించారు. ఈ సినిమా ఫ్లాప్ అయింది. రోషగాడు 1983లో రిలీజ్ అయిన ఈ సినిమాకి కేఎస్ఆర్ దాస్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ సింహపురి సింహం 1983లో రిలీజ్ అయిన ఈ సినిమాకి కోడి రామకృష్ణ దర్శకత్వం వహించారు. ఈ సినిమా ఫ్లాప్ అయింది. నెక్స్ట్ జ్వాల 1985లో రిలీజ్ అయిన ఈ సినిమాకి రవిరాజా పినిశెట్టి దర్శకత్వం వహించారు. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. రక్త సింధూరం 1985లో రిలీజ్ అయిన ఈ సినిమాకి ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వం వహించారు. ఈ సినిమా హిట్ అయింది. నెక్స్ట్ దొంగమొగుడు 1987లో రిలీజ్ అయిన ఈ సినిమాకి ఏ కోదండరామిరెడ్డి దర్శకులు. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ రౌడీ అల్లుడు 1991లో రిలీజ్ అయిన ఈ సినిమాకి కె రాఘవేంద్రరావు గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ ముగ్గురు మొనగాళ్ళు 1994లో రిలీజ్ అయిన ఈ సినిమాలో చిరంజీవి గారు ట్రిపుల్ రోల్ ప్లే చేశారు. కె రాఘవేంద్రరావు గారు దర్శకత్వం వహించిన ఈ సినిమా హిట్గా నిలిచింది. నెక్స్ట్ రిక్షావోడు 1995లో రిలీజ్ అయిన ఈ సినిమాకి కోడి రామకృష్ణ దర్శకత్వం వహించారు. ఈ సినిమా ఫ్లాప్ అయింది. నెక్స్ట్ స్నేహం కోసం కెఎస్ రవికుమార్ దర్శకత్వం వహించిన ఈ సినిమా 1999లో రిలీజ్ అయ్యి సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ అందరివాడు 2005లో రిలీజ్ అయిన ఈ సినిమాకి శ్రీను వైట్ల దర్శకులు. ఈ సినిమా యావరేజ్గా ఆడింది. ఖైదీ నెంబర్ 150 2017లో రిలీజ్ అయిన ఈ సినిమాకి వివి వినాయక్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ బాలకృష్ణ. బాలకృష్ణ గారు డ్యూయల్ రోల్, ట్రిపుల్ రోల్ చేసిన సినిమాలు 18. అవేంటో ఇప్పుడు చూద్దాం. నెంబర్ 1 అపూర్వ సహోదరులు 1986లో రిలీజ్ అయిన ఈ సినిమాకి కె రాఘవేంద్రరావు గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ రాముడు భీముడు 1988లో రిలీజ్ అయిన ఈ సినిమాకి కె మురళీమోహన్ రావు దర్శకత్వం వహించారు. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ బ్రహ్మర్షి విశ్వామిత్ర 1991లో రిలీజ్ అయిన ఈ సినిమాకి ఎన్టీ రామారావు గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమా ఫ్లాప్ అయింది.
నెక్స్ట్ ఆదిత్య 369 1991లో రిలీజ్ అయిన ఈ సినిమాకి సింగీతం శ్రీనివాసరావు దర్శకత్వం వహించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ మాతో పెట్టుకోకు 1995లో రిలీజ్ అయిన ఈ సినిమాకి ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వం వహించారు. ఈ సినిమా యావరేజ్గా ఆడింది. నెక్స్ట్ శ్రీకృష్ణార్జున విజయం 1996లో రిలీజ్ అయిన ఈ సినిమాకి సింగీతం శ్రీనివాసరావు గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ పెద్దన్నయ్య 1997లో రిలీజ్ అయిన ఈ సినిమాకి శరత్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ సుల్తాన్ 1999లో రిలీజ్ అయిన ఈ సినిమాకి కూడా శరత్ గారే దర్శకులు. ఈ సినిమా యావరేజ్గా ఆడింది. నెక్స్ట్ చెన్నకేశవరెడ్డి 2002లో రిలీజ్ అయిన ఈ సినిమాకి వివి వినాయక్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా అబోవ్ యావరేజ్గా ఆడింది. నెక్స్ట్ అల్లరి పిడుగు 2005లో రిలీజ్ అయిన ఈ సినిమాకి జయంత్ సి పరాంజీ దర్శకత్వం వహించారు. ఈ సినిమా ఫ్లాప్ అయింది. నెక్స్ట్ ఒక్క మగాడు 2008లో రిలీజ్ అయిన ఈ సినిమాకి వైవిఎస్ చౌదరి దర్శకత్వం వహించారు. ఈ సినిమా డిజాస్టర్గా నిలిచింది. నెక్స్ట్ పాండురంగడు 2008లో రిలీజ్ అయిన ఈ సినిమాకి కె రాఘవేంద్రరావు గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమా ఫ్లాప్ అయింది. నెక్స్ట్ సింహ 2010లో రిలీజ్ అయిన ఈ సినిమాకి బోయపాటి శ్రీను దర్శకత్వం వహించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ పరమవీర చక్ర 2011లో రిలీజ్ అయిన ఈ సినిమాకి దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమా డిజాస్టర్గా నిలిచింది. నెక్స్ట్ అధినాయకుడు 2012లో రిలీజ్ అయిన ఈ సినిమాలో బాలకృష్ణ గారు ట్రిపుల్ రోల్ ప్లే చేశారు. పరుచూరి మురళి దర్శకత్వం వహించిన ఈ సినిమా ఫ్లాప్ అయింది. నెక్స్ట్ లెజెండ్ 2014లో రిలీజ్ అయిన ఈ సినిమాకి బోయపాటి శ్రీను దర్శకత్వం వహించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ అఖండ 2021లో రిలీజ్ అయిన ఈ సినిమాకి కూడా బోయపాటి శ్రీను దర్శకులు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ వీరసింహారెడ్డి 2023లో రిలీజ్ అయిన ఈ సినిమాకి గోపీచంద్ మలినేని దర్శకత్వం వహించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇక విక్టరీ వెంకటేష్ డ్యూయల్ రోల్లో నటించిన సినిమాలు 6. ఆ సినిమాలేంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ పోకిరి రాజా 1995లో రిలీజ్ అయిన ఈ సినిమాకి ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వం వహించారు. ఈ సినిమా యావరేజ్గా ఆడింది. నెక్స్ట్ సూర్యవంశం 1998లో రిలీజ్ అయిన ఈ సినిమాకి భీమనేని శ్రీనివాసరావు దర్శకత్వం వహించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ జయం మనదేరా 2000లో రిలీజ్ అయిన ఈ సినిమాకి ఎన్ శంకర్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ దేవిపుత్రుడు 2001లో రిలీజ్ అయిన ఈ సినిమాకి కోడి రామకృష్ణ దర్శకత్వం వహించారు. ఈ సినిమా ఫ్లాప్ అయింది. నెక్స్ట్ సుభాష్ చంద్రబోస్ 2005లో రిలీజ్ అయిన ఈ సినిమాకి కె రాఘవేంద్రరావు గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమా డిజాస్టర్గా నిలిచింది. నెక్స్ట్ నాగవల్లి 2010లో రిలీజ్ అయిన ఈ సినిమాకి పి వాసు దర్శకత్వం వహించారు. ఈ సినిమా యావరేజ్గా ఆడింది. ఇక నెక్స్ట్ అక్కినేని నాగార్జున. నాగార్జున గారు డ్యూయల్ రోల్లో నటించిన సినిమాలు 5. హలో బ్రదర్ 1994లో రిలీజ్ అయిన ఈ సినిమాకి ఈవివి సత్యనారాయణ గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఎదురులేని మనిషి 2001లో రిలీజ్ అయిన ఈ సినిమాకి జొన్నలగడ్డ శ్రీనివాసరావు దర్శకత్వం వహించారు. ఈ సినిమా యావరేజ్గా ఆడింది. నెక్స్ట్ మనం 2014లో రిలీజ్ అయిన ఈ సినిమాకి విక్రమ్ కుమార్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ సోగ్గాడే చిన్ని నాయన 2016లో రిలీజ్ అయిన ఈ సినిమాకి కళ్యాణ్ కృష్ణ కురసాల దర్శకత్వం వహించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ బంగారాజు 2022లో రిలీజ్ అయిన ఈ సినిమాకి కూడా కళ్యాణ్ కృష్ణ కురసాల దర్శకత్వం వహించారు. ఈ సినిమా కూడా బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన డ్యూయల్ రోల్ సినిమాలు 1 తీన్మార్ 2011లో రిలీజ్ అయిన ఈ సినిమాకి జయంత్ సి పరాంజీ దర్శకత్వం వహించారు. ఈ సినిమా యావరేజ్గా ఆడింది. Next junior NTR. Junior NTR గారు డ్యూయల్ రోల్, ట్రిపుల్ రోల్లో నటించిన సినిమాలు 4. ఫస్ట్ ఆంధ్రావాలా 2004లో రిలీజ్ అయిన ఈ సినిమాకి పూరి జగన్నాథ్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా డిజాస్టర్గా నిలిచింది. నెక్స్ట్ అదుర్స్ 2010లో రిలీజ్ అయిన ఈ సినిమాకి వివి వినాయక్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెక్స్ట్ శక్తి 2011లో రిలీజ్ అయిన ఈ సినిమాకి మెహర్ రమేష్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా డిజాస్టర్గా నిలిచింది. నెక్స్ట్ జై లవకుశ 2017లో రిలీజ్ అయిన ఈ సినిమాలో ఎన్టీఆర్ ట్రిపుల్ రోల్ ప్లే చేశారు. ఈ సినిమాకి కెఎస్ రవీంద్ర దర్శకత్వం వహించారు. ఈ సినిమా హిట్గా నిలిచింది. నెక్స్ట్ రామ్ చరణ్ ఒక్క సినిమాలో డ్యూయల్ రోల్ చేశారు. 2013లో రిలీజ్ అయిన నాయక్ సినిమాలో ఆయన డ్యూయల్ రోల్లో నటించారు. వివి వినాయక్ దర్శకత్వం వహించిన ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. Next natural star Nani. Nani 4 సినిమాలో ద్విపాత్రాభినయం చేశారు. ఫస్ట్ జెండాపై కపిరాజు 2015లో రిలీజ్ అయిన ఈ సినిమాకి సముద్రకని దర్శకత్వం వహించారు. ఈ సినిమా ఫ్లాప్ అయింది. నెక్స్ట్ జెంటిల్మెన్ 2016లో రిలీజ్ అయిన ఈ సినిమాకి మోహన్ కృష్ణ ఇంద్రగంటి దర్శకత్వం వహించారు. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ కృష్ణార్జున యుద్ధం 2018లో రిలీజ్ అయిన ఈ సినిమాకి మేర్లపాక గాంధీ దర్శకత్వం వహించారు. ఈ సినిమా ఫ్లాప్ అయింది.
నెక్స్ట్ శ్యామ్ సింగరాయ్ 2021లో రిలీజ్ అయిన ఈ సినిమాకి రాహుల్ సంకృత్యన్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా ఫ్లాప్ అయింది. మరి మీకు తెలిసిన ఇంకేమైనా మూవీస్ మిస్ అయ్యుంటే కామెంట్స్లో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.